Hello friends, good morning. రేపు మా ఇంటి దగ్గర బోనాలండి. అందుకని స్పీకర్ సౌండ్స్ బాగా వినిపిస్తాయి అన్నమాట. అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా ఇబ్బంది అవుతుంది. సో రేపైతే వీడియోస్ వస్తాయో లేదో తెలీదు, వీలైతే పోస్ట్ చేస్తాను. మా ఇంట్లో కూడా హడావిడిగా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే పనులు అయితే అయిపోయినాయండి మొత్తం కూడాని. పనులన్నీ అయ్యేసరికి నీరసం వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాను అనమాట. కొంచెం పని ఎక్కువ ఉంది ఈరోజు. అంటే బజ్జీలు వేసాను. ఇంకా పిల్లల్ని పంపించేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పడుకుని ఇంకో ఇప్పుడు వీడియో అనేది ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. 2 డేస్ బ్యాక్ ఒక 5 ప్యాంట్లు కుట్టమని తీసుకొచ్చారండి. యోగాకి వెళ్తారంట వాళ్ళు. కింద ప్యాంటు అంటే లెగ్గిన్లా వేసుకోరనమాట యోగాకి వెళ్ళినప్పుడు. ఒక 5 దాకా వచ్చినాయి అనమాట. నిన్న వీలైనంత వరకు వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కానీ ఎవరు చూడట్లేదు. చూసినా చూడకపోయినా ఇంకా మన పని అంతే కదా, వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నిన్న లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా పెట్టానండి, అది ఎవరు చూడలేదనమాట. ఇంకా నాకు కూడా అంటే ఎప్పుడైనా సరే మనకి టైలరింగ్ ఛానల్లో బ్లౌజులు ఎక్కువ చూస్తారు ఈ లాంగ్ ఫ్రాకుల కన్నా. అందుకని నా ఫ్రాకులు నేను కుట్టుకోవాలనుకున్నా లేకపోతే బయట వాళ్ళు కుట్టినా అనుకున్నా ఆ ఛానల్లో పెట్టాను ఎక్కువ మటుకి. కానీ మన వాళ్ళు ఎప్పుడు చూసినా బ్లౌజులే పెడుతున్నావు అక్క, ఇవి కూడా పెట్టా అంటే పెట్టాను. నిన్న ఎవరు చూడలేదు. కానీ ఈ ఛానల్లో చూస్తారు చాలామంది, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే దాన్ని చూస్తారు. ఇది వ్లాగ్స్ రూపంలో చూపిస్తారనమాట. సో నేనైతే ఆలియా కట్ కూడా దీంట్లోనే పెడతానండి. ముందు రోజు కటింగ్ చేశాను కదా, ఈరోజు స్టిచ్చింగ్ చేస్తాను. ఇవండి ప్యాంట్లు, ఇవన్నీ ఈరోజు కుట్టాలన్నమాట. ఇవి 2 ఉన్నాయి, ఇవి 2 ప్యాంట్లు, అవి ఒక 2 4, ఒక ప్యాంట్ ఆల్రెడీ కుట్టేశాను బ్లాక్ కలరు. సో ఎంతో టైం పట్టదు కానీ ఇంకా స్లోగా చేసుకుంటూ వెళ్ళాలి. అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి, నిన్న కుట్టిన స్టిచ్చింగు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కుట్టేసుకోవాలండి. హ్యాండ్స్కి నేనైతే నార్మల్గా ఏమనుకున్నానంటే కటింగ్ చేసేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసి వదిలేద్దాం అనుకున్నాను. కానీ మనకి ఎలాస్టిక్ పెట్టుకుని కుట్టుకోవాలనిపించింది. ఇది రేపు వేసుకుంటానండి, రేపు బోనాలకి. మీరు ఇదే మెథడ్లో కుట్టుకున్నారంటే చాలా తక్కువ క్లాత్లోనే అయిపోతుంది. ఇలాగ 1 ఇంచు వరకు అనుకోండి, 1 ఇంచు 1.5 ఇంచు వరకు, ఇక్కడ 1.5 ఇంచు వరకు ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇంకా ఆ ఛానల్లో బ్లౌజులే పెడతానండి. యాక్చువల్గా నేను స్టార్ట్ చేసిందే బ్లౌజుల కోసం స్టిచ్చింగ్ ఛానల్. కానీ మధ్య మధ్యలో ఇలాంటివి కూడా అడుగుతున్నారు కదా అని పెడుతుంటే ఎవరు చూడట్లేదు అనమాట. సో ఇప్పుడు నేను స్టిచ్ ఎలా వేస్తున్నానంటే కార్నర్కి ఫస్ట్ వేస్తున్నాను ఒక 1.5 ఇంచు తోటి. యాక్చువల్గా ఇలా పెట్టొద్దు అనుకున్నాను కానీ ఇంకా తర్వాత అనిపించింది కుట్టేటప్పుడు ఒక ఎలాస్టిక్ పెడదామని. ఇప్పుడు ఎలాస్టిక్ ఎంతైతే విడుతుందో అంత ఉంచుకుని పక్కన ఇంకో స్టిచ్ వేసుకోవాలన్నమాట. నేను ఫోల్డ్ చేసిన తర్వాత ఒక స్టిచ్ వేసాను కదా, దాని పక్కన ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఎలాస్టిక్ వెళ్ళి అంత స్టిచ్ వేసుకుని దాంట్లో ఎలాస్టిక్ పెట్టేసుకుని సాగదీసామనుకోండి, మనకి నాకు 10 ఇంచెస్ కదా, హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్, సగానికి చేస్తే 5 ఇంచెస్ కదా, 5 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అలా తీసుకుని నేనైతే ఇప్పుడు ఎంత తీసుకుంటున్నానంటే దగ్గర దగ్గర సాగుతుంది కాబట్టి నేనైతే ఒక 8 ఇంచులు అలా తీసుకుంటున్నానండి.
సాగుతుంది కదా. లేదు మాకు ఫ్రీగా కావాలి అనుకుంటే మాత్రం తీసేసుకోండి. ఒక 10 ఇంచెస్ వరకు ఒక పిన్ను పెట్టేసుకుని మనం ఇక్కడ ఒకటి ప్లేస్ ఇచ్చాం కదా పక్కన వేయటానికి, ఇలాగా ఓపెన్ చేసుకుని ఇక్కడ యాక్చువల్గా అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. ఒక కుట్టుపడి క్లోజ్ అయిపోయింది. అది నాకు తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నాను. ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. కుట్టు అనేది క్రాస్గా వెళ్ళిపోయింది. కొంచెం ఓపెన్ చేసుకోవాలి. ఎంత ఫాస్ట్గా కుడతారక్క అని అడుగుతున్నారండి. అది మన ఓపికని బట్టి అనమాట. ఓపికతో చేసుకుంటే వస్తుంది. అయితే ఈరోజు లాంగ్ ఫ్రాక్లు కూడా కుట్టాలండి. ఈ ప్యాంట్లు అయిపోయిన తర్వాత జార్జెట్టి వచ్చినాయి అనమాట, మదర్ అండ్ డాటర్ది. సో అవి కూడా కుట్టాలి. ఇప్పుడు ఇలా పిన్ను పెట్టేసుకుని ఇంకా కొంచెం లూజ్గా కుట్టుకోవచ్చు. నేను కొంచెం టైట్ అయింది నాకు. పక్కన ఇంకో ఒక కొంచెం ఎక్కువే పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. ప్రతిసారి ఏదైనా కొత్తదైనా సరే ఏదైనా ట్రై చేసినా కూడా మనకి ఎక్స్పీరియన్స్ అనేది రావాలండి. ఇప్పుడు చూడండి నేను ఏం చెప్పాను, ఇంకా కొంచెం లూజ్ పెట్టుకోవాలని చెప్పాను కదా, అలా పెట్టుకోవాలన్నమాట. అలా కొంచెం కొంచెం మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది కుట్టే కొద్దీ. కరెక్ట్గా మనకి ఎంత ఉందో అంతే పెట్టాను, దానివల్ల లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుందన్నమాట. మళ్ళీ మధ్యలో ఊడిపోయింది అనుకోండి ఇబ్బంది ఎంతైనా. అందుకని ఇంకా ప్లేస్ పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి మీరు. ఎలాస్టిక్ పెట్టేసుకుని సాగదీసేయటమే అంతే, ఇంకేం లేదు. మీకు హ్యాండ్ లూజ్ని బట్టి, ఎలాస్టిక్ లూజ్ ఎంత కావాలో దాన్ని బట్టి. చూడండి, ఎక్కువ క్లాత్ ఉండాలి, ఎలాస్టిక్ అనే ఎక్కువ క్లాత్ ఉండాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ 10 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంటే మొత్తం 12 ఇంచులు కదా. కనీసం క్లాత్ ఒక 15 ఇంచులైనా ఉండాలన్నమాట. అప్పుడు మనకి కుచ్చు కింద వస్తుంది. ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్కువ కుచ్చులు వస్తాయి, దాంట్లో ఏమీ లేదు డిఫరెన్స్. ఇంకోండి ఇలాగ లోపల పెట్టేసుకుంటూ లాస్ట్కి వచ్చేసరికి మన నాడా ఎక్కించినట్టు ఎక్కించాలన్నమాట. యాక్చువల్గా ఇది నేను స్టిచ్చింగ్ ఛానల్లో పెడదాం, మన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్నాను. నిన్న అంత కష్టపడి లాంగ్ ఫ్రాక్ చూపించనక్క చూపించనక్క అన్నారు. చూపించిన తర్వాత ఎవ్వరు చూడలేదు. ఇంకా నాకు కూడా విసుగొచ్చిందనమాట. ఇంత కష్టపడి ఎడిటింగ్ చేసి ఎవరు చూడకపోతే బాధగానే ఉంటుంది కదా. అది యూట్యూబర్స్కి అర్థమవుతుందండి, నార్మల్గా అర్థం కాదు. ఇంకా నేను ఏం పని చేసినా కూడా మీకు తెలియాలి, ఏది కుట్టినా కూడా మీకు తెలియాలి అనుకునేటప్పుడు ఏదో ఒక ఛానల్లో పెట్టేస్తే అయిపోతుంది కదా. ఆల్రెడీ ఈ ఛానల్లో కటింగ్ పెట్టాను కదా మీకు, ఇంక ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా పెట్టేస్తున్నానండి. మన ఎక్కువ మంది ఎవరు చూస్తున్నారో వాళ్ళ దాంట్లో పెట్టేస్తేనే బెస్ట్. ఎప్పుడైనా సరే ఎక్కువ మంది చూస్తేనే కదా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మనకైనా అవతల వాళ్ళకైనా బెనిఫిట్ వచ్చేది. పొద్దున్న చూస్తే ఎవరు 2000 మంది కూడా చూడలేదన్నమాట లాంగ్ ఫ్రాక్. అయ్యో ఇంత కష్టపడి వీడియో పోస్ట్ చేసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చాం. అందరి పరిస్థితి అలాగే ఉందిలేండి, నాదనే కాదు. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, బెలూన్ హ్యాండ్స్ టైప్లో వస్తుంది అనమాట. పైన ఫ్రిల్స్ ఏమి ఉండవు. సో ఇది అయిపోయిన తర్వాత రెండోది కూడా అలాగే కుట్టేశానండి. చూడండి, మీరు ఇంకా లూజ్ పెట్టుకోండి ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా, ఇంకా లూజ్ పెట్టుకోండి, ఎక్కువ క్లాత్ పెట్టుకోండి. నేను ఇప్పటికిప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట, ముందు డిసైడ్ కాలేదు. నావన్నీ అలాగే ఉంటాయండి, నేను ఏం కుట్టుకున్నా కూడా అప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇది మనకి ఫ్రంట్ పార్ట్లో ఫ్రిల్స్, ఫ్రంట్ పార్ట్లో ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం కూడా ఓవర్లాక్ చేశానండి ఎక్కడికక్కడ. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇంకో కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. లేదంటే పిన్ని పెట్టేసుకోండి ఫస్ట్. మీరు కొత్త వాళ్ళైతే పిన్ని పెట్టుకుని కరెక్ట్గా సరిపోతుందో లేదో చూసుకుని చిన్న చిన్నగా పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చిన్న చిన్నగా పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. మీకు ఎంత సరిపోతే అంత, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. చూడండి కొంచెం తక్కువ వచ్చింది, ఖర్చులోకి వెళ్ళిపోతుంది లేండి, ప్రాబ్లం లేదు. నేను ఖర్చులు ఎక్కువే పెట్టుకున్నాను. ఇదే మెథడ్లో అటు కూడా కుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇటు అంతే, ఇటు కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఆ కుచ్చులు ఎంత పెట్టుకోవాలి ఏంటి అని తెలియకపోతే మాత్రం మీరు ముందుగానే చూసుకుని ఫ్రిల్స్కి ప్రతి చోట ఒక్కొక్క పిన్ని పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. ఇలాగా ఇంకా కొంచెం చిన్న చిన్నగా ఇక్కడ పెట్టేసుకుంటే ఇక్కడ కూడా మనకి రెడీ అయిపోతుంది అనమాట. దానిపైన లేస్ వేసేసుకోవచ్చు.
ఇక చూసుకోండి, కొంచెం చిన్న చిన్నగా పెద్ద పెద్దగా కాకుండా ఒకటే లెవెల్లో మెయింటైన్ చేయాలి. క్లాత్ అనేవి లోపలికి వెళ్ళకుండా చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకుని మీరు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది, నేను ఒక కుట్టు విప్పి మళ్ళీ వేస్తాను, సెట్ అయిపోతుంది తర్వాత. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చినట్టుంది, చిన్నగా పెట్టుకుని వెళ్ళాలి. మనకి మెయిన్ ఎంత చాలా ఈజీ అండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ముందు మనం ఫ్రిల్స్ పెట్టేసుకుని ఆ తర్వాత ఆలియా కట్ కట్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. ఇక్కడ చిన్న చిన్నగా పెట్టుకుంటాం. ఇక్కడే తక్కువ వచ్చింది ఫస్ట్లో, ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అంతేనండి. చూడండి మొత్తం కూడా మనకి రెడీ అయిపోయినట్టే. ఇలా చూస్తే కనిపించదు, ఎందుకంటే మనకి ఇదంతా కూడా డిజైన్ వచ్చింది కదా, దానిపైన లేస్ వేస్తే తెలుస్తుంది అనమాట. లేస్ వేసినప్పుడే ఐరన్ చేసుకోవాలి కొంచెం. ఇంకో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత నేను ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తాను, మళ్ళీ పైకి ఎత్తినట్టు వస్తుంది కదా అందుకుని ఇలాగా. ఇటు కూడా అంతే అయిపోయింది ఫైనల్గా. చూసారా లుక్ అనేది వచ్చేసింది కదా. ఇలాగా అయిపోయిన తర్వాత ఇంకా డాట్స్ వేసే ప్రాసెస్ కూడా ఉంటుందండి. నేను డాట్ వేయలేదు, అది కూడా ఒకసారి ఏమన్నా కుట్టుకునేటప్పుడు చెప్తాను. ఇప్పుడు మెడకి పట్టీ వేసుకోవాలన్నమాట. నాకేమనిపించిందంటే లైనింగ్ వేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఇది కొంచెం దలసరిగా ఉంది కదా, లైనింగ్ క్లాత్తోనే క్రాస్గా కట్ చేసుకుని మనకి మెడ పట్టి కుట్టుకుంటే బాగుండు అనిపించింది ఇది కుట్టిన తర్వాత. కానీ ఐరన్ ఇంకా చేయలేదండి, ఐరన్ చేస్తే బాగానే ఉంటుంది నాకు అలా అనిపించింది అనమాట కుట్టేటప్పుడు. ఎందుకంటే మనకి లైనింగ్ అనేది పలుచగా ఉంటుంది కదా, కానీ మనం 2-3 వాషులు చేసిన తర్వాత ఏమైనా అది పాడైపోతుందేమో అని మళ్ళీ డౌట్ అనిపించింది. క్రాస్గా కట్ చేసిన తర్వాత ఇలా స్ట్రెయిట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్ట్రెయిట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి.
మెడకి వేసేద్దాం. ఇది వీ నెక్ టైప్లో పెట్టాను, ఫుల్ వీ నెక్ కాదు. వీ నెక్ పెడితే మెడ దగ్గర పట్టినట్టుగా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఫ్రీగా ఉండాలని చెప్పేసి కొంచెం వీలాగా తీసాను అనమాట. ఇటు కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీని మీద ఒక టాప్ స్టిచ్ వేసేద్దాము. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపేసి మళ్ళీ ఇటువైపు స్టిచ్ వేసేసుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో బ్యాక్ పార్ట్ కూడా నెక్కి, అదేవిధంగా ఫ్రిల్స్ కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వాలండి. ఇక్కడ కొంచెం ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఐరన్ చేసుకోవాలి. ఇంకా మనం లేస్ కూడా ఇచ్చేయాలి. లేస్ వేస్తున్నాను చూడండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. సాగదీయకూడదండి, సాగదీస్తే పైకి ఎత్తినట్టు వస్తుంది. లూజుగా వదిలేయాలన్నమాట. అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి మనం ఇటువైపు కూడా స్టిచ్ వేసేసుకుందాం.
వేయకపోయినా పర్లేదులేండి, మనకి లేస్ అనేది కొంచెం లుక్ రావాలని వేసాను తప్ప వేయకపోయినా కూడా పర్లేదు, డైలీ వేర్ కదా. ఈ లేస్ వేయకపోతేనే మంచిది. కుట్టు అయితే ఎక్కడుందో అక్కడ. అయిపోయిందండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇటు పెట్టేసుకుని ఇంకో స్టిచ్ ఇలాగా. ఇంకా మళ్ళీ రివర్స్ వచ్చేస్తున్నాను. కట్ చేసుకుని రఫ్ ఇచ్చేయటమే. చూసారా, ఇలా వస్తుంది అనమాట. బాడీ పార్ట్కి లైనింగ్ వేసుకుంటే ఇంకా బాగుండేది. ఇది అయిపోయిందండి. వెనకాల కూడా అంతే సేమ్, ఇక్కడ కూడా ఫ్రిల్స్ పెట్టేయటమే, ఏం పనేం లేదు. డాట్స్ వేసాను ఆల్రెడీ. నెక్ కూడా క్లాత్ అనేది జాయిన్ చేశాను. పెద్దగా ఎక్కువ తిప్పలు పడాల్సిన అవసరం లేదనమాట. కొంచెం క్రాస్ ఇచ్చేసాను ఇక్కడ నడుము దగ్గర, చెప్పాను కదా క్రాస్గా కట్ చేసుకోవాలని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ క్లాత్ తీసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. దీని మీద పెట్టేసి కుట్టేస్తాను ఇలాగా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. 1 1 ఇంచ్ ఇచ్చినా పర్లేదు, హాఫ్ హాఫ్ ఇంచ్ ఇచ్చినా పర్లేదు, కానీ ఒకటే లెవెల్ మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది చూడ్డానికి. ఇక్కడ కూడా అంతే.
మొత్తం 2.5 మీటర్స్ అండి. పన్నా ఎక్కువ ఉంది బాగా, అంటే 44 పన్నా అనమాట శారీ పన్నా. అందుకని చెప్పేసి నాకు 2.5లోనే అయిపోయింది. ఇంకా మనం ఎక్సెల్ అలా అంటే 3 మీటర్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. నా పర్సనాలిటీకి మీడియము లార్జ్ వరకు అయితే 2.5 సరిపోతుంది. కొంచెం అడ్జస్ట్మెంట్ అని చేసుకోవాలి. చిన్న పీస్ కూడా మిగలలేదండి, ఎక్కడికక్కడే అయిపోయిందనమాట. అసలు వెనకాల థ్రెడ్స్ పెట్టుకుంటాను కూడా ఇంకా లేదనమాట క్లాత్. కావాలనుకుంటే హైట్లో తగ్గించుకోవాలి తప్ప మనం ఇంకేం చేయలేము. సో ఫైనల్గా మనకి వెనక పార్ట్ కూడా రెడీ అయిపోయింది చూడండి. తర్వాత వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఇంకో డబల్ స్టిచ్ వేసేస్తాను. డబల్ స్టిచ్ వేసేసుకుని షోల్డర్స్ జాయిన్ చేసుకుని హ్యాండ్స్ జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకుంటామే. చేసుకున్న తర్వాత కింద మనం కుట్టు వేసేసుకోవాలి కింద బాటమ్ పార్ట్లో. ఇది వచ్చేసి నేను 1.5 అవర్ పట్టినట్టుందండి, నేను సరిగ్గా టైం చూడలేదు. ఈ కలర్ ఏం పోదంటండి. మాకు ఇంటి దగ్గర కస్టమర్లు కొనుక్కున్నారనమాట. మా ఇంటి దగ్గరే కదా షాప్ ఉండేది. ఈ షైనింగ్ ఏమైనా పోతుందేమో అని డౌట్ ఉందంటే అస్సలు పోదు, నాకు 3 ఇయర్స్ అయింది ఇంకా ఏం పోలేదు అని చెప్పారనమాట. క్లాత్ అయితే బాగుంది, మరి చాలా రోజులు వచ్చేటట్టే ఉంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసాను స్టార్టింగ్లో. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుని రఫ్ ఇచ్చేయాలి. ఇక్కడ నేను ఓవర్లాక్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేస్తాను, ఊడిపోకుండా ఉంటుంది, బాగుంటుంది. అయిపోయిందండి ఫైనల్గా అయితేని. ఇంకా హ్యాండ్స్ని జాయిన్ చేసేస్తాను. ఎలాస్టిక్ దగ్గరే మీరైతే మాత్రం ఒక హ్యాండ్ ఎంత మీకు ఎంత లూజ్ కావాలి, 6 ఇంచెస్ లూజ్ కావాలి అంటే 12 ఇంచెస్ అనుకోండి మీకు హ్యాండ్ లూజు. ఖర్చుల కోసం 2 ఇంచెస్, మొత్తం 14 కదా, 14 ఇంచెస్ తీసుకోవాలి మీరు. అంటే బాగా పట్టినట్టు ఉండదన్నమాట. 14 ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకుని క్లాత్ మాత్రం కనీసం 16, 17 ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే కుచ్చులు కుచ్చులు కింద బాగా వస్తుంది అనమాట. ఇది హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేస్తున్నాను. ఇంకా ఇది నిన్న రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా జార్జెట్ శారీస్ మీద ఉన్న అదే మనకి లాంగ్ ఫ్రాక్లు కుట్టాలండి, తిరుపతి ఆర్డర్ అని చెప్పాను కదా, వాటి కోసం అయితే తెచ్చి పెట్టుకున్నాను నేను లైనింగ్లు అన్నీ కూడా. అది కుట్టుకుంటాను, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
అయిపోయిందండి. చూసారా, హ్యాండ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుని స్టిచ్ వేసేసుకుంటామే. హ్యాండ్ లూజ్ మీకు ఎంత కావాలో అంత. ఇక నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. బెలూన్స్ టైప్లో వస్తుంది, బెలూన్ హ్యాండ్ టైప్లో వస్తుంది అనమాట. ఇలాగా ఎంత వచ్చింది మనకి, 7 ఇంచెస్ ఆర్మ్ లూజ్. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్ట్రైట్గా. కొంచెం ఎక్కువ వచ్చింది నాకు కింద, అది కట్ చేస్తాలేండి. ఇలా మొత్తం కూడా డబుల్ స్టిచ్ వేసేసుకుని పక్కనే 2 స్టిచ్లు వేసేసుకుంటే మనకి ఆలియా కట్ టాప్ అయితే రెడీ అయిపోతుంది. దేనితోనే ట్రై చేయండి మీరు, ఇంట్లో ఏ క్లాత్ అయినా పర్లేదు, ఇది అదని ఏం లేదు. కానీ మనకి పైకి ఎత్తినట్టు వస్తాయి చూసారా క్లాత్లు, అవి అయితే మాత్రం ఇలా మనకి ఫ్రిల్స్ అనేది ఎత్తినట్టు వస్తుంది అనమాట. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి నాకైతేనే. కింద కూడా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నేను రేపు వేసుకుంటాను. ఇదే మోడల్ మీకు కూడా కుట్టుకోవాలనుకుంటే సేమ్ ఇదే మెథడ్లో కుట్టుకోండి, సరిపోతుంది. క్లాత్ అయితే నేను శారీ పన్న అయితే 2.5 మీటర్స్తో సరిపోయింది. మరి మీ పన్న ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. చూసుకుని మీరు స్టిచ్ వేసుకోండి. ఇలాగే మీరు ఓన్గా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో పనులతోనే సరిపోతుందండి. 10:30 11 గంటల వరకు ఇంట్లో పనులే సరిపోతున్నాయి. ఇంకా అప్పుడు 4 ప్యాంట్లు కుట్టాలి. ఆ తర్వాత వచ్చేసి కొన్ని ఫ్రాక్స్ లైనింగ్ తెచ్చి పెట్టుకున్నాను, అది కూడా స్టార్ట్ చేయాలి. మా ఇంటి దగ్గర అయితే మాత్రం ఇంకో ఇలాగా బోనాలు ఉన్నాయి కదా, డిస్టర్బెన్స్ అవుతుంది మాకు. రేపు వీడియో అనేది చెప్పలేను, వస్తుందో రాదో చెప్పలేను. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అంతే, నేను అంతా రేపంతా హడావిడిగా ఉంటుంది. ఇంక ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా హైట్ నాకు 43 వచ్చిందండి, ఫుల్ హైట్ వచ్చేసి. సో సరిపోతుంది 43 హైట్ అంటే. కింద వరకు వచ్చింది, మోకాలు కింద కన్నా వచ్చిందనమాట. సో ఇప్పుడు కూడా బయట డిస్టర్బెన్స్గానే ఉంది చూసారా సౌండ్ అనేది. అయినా లేట్గానే స్టార్ట్ చేశాను నేను వీడియో అనేది, అయినా సరే మనకి డిస్టర్బెన్స్ అనేది అవుతుందన్నమాట బాగా.
సో ఇదండి ఈరోజు వీడియో. నిన్న ఇది ఒకటి కుట్టి కింద ప్యాంట్ ఒకటి కుట్టాను. ఈరోజు 4 ప్యాంట్లు అయితే కుట్టేద్దాం అనుకుంటున్నాను. తర్వాత ఒక ఫ్రాక్ కుడతాను. సో ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఏ ఛానల్లో పెట్టినా కూడా మీకోసమే పెడతానండి. ఎక్కువ మంది ఎవరు చూస్తే అదే పెడతానమాట. Thank you for watching.